Hi friends, welcome to మన Ratnam competitive channel. So దయచేసి ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా ఒకసారి మీరు ఆలోచన చేయండి. అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి పరీక్ష రాసినటువంటి దాదాపుగా 3.5 లక్షల మంది, అంటే ఎస్జిటి కావచ్చు, లాంగ్వేజెస్, ఆల్ అన్ని రకాల పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులందరూ, ఓకేనా? సో పరీక్షలు అయితే ప్రభుత్వము అనుకున్న టయానికి పెట్టి అన్నీ కంప్లీట్ చేసింది. ఇక ఫైనల్ కీ గురించి కూడా చెప్పారు. మొదటి కీ ఇచ్చారు. నేను ఒక వీడియో, ఓల్డ్ వీడియో ముందున్నటువంటి ఈ వీడియోకి ముందు ఓల్డ్ వీడియో ఒకటి విడుదల చేశా. అది నాకు గ్రూప్లో వచ్చిందండి, అది నా సొంతది కాదు. ఓకే, అది కూడా ఈటీవీ న్యూస్లోది. ఓకే, ఆ న్యూస్లో వచ్చినటువంటిది 2014. నేను ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది సీనియర్లకి పరీక్ష రాసిన అనుభవాలు ఉంటాయి చూసారా, వాళ్ళకి అర్థమవుతుంది, మిగతా వాళ్ళకి అర్థం కాదు అవి. ఇక కొంతమంది వాళ్ళెవరో నేను వాళ్ళ యూట్యూబ్ ఛానల్ కానీ నేను చెప్పను. అందులో ఒక ఆయన, ఇద్దరు గవర్నమెంట్, మొత్తం వీళ్ళు ముగ్గురు కూడా నాకు తెలిసి, ఒకరు కడప ఆయన, ఒకరు వైజాగ్ ఆయన, ఒకరేమో ఇటు మనకి ఈ కాకినాడ సైడు ఉన్నటువంటి వీళ్ళు గవర్నమెంట్ ఉపాధ్యాయులు ఫస్ట్. ఓకే, వీళ్ళు గవర్నమెంట్ ఉపాధ్యాయులు. వీళ్ళు మరి పిల్లలకి స్కూల్స్లో ఏమని బోధిస్తున్నారా, వీళ్ళని ఎలాగా పిల్లల్ని తప్పుదోవ పట్టిస్తున్నారా, ట్రాక్లో నడుపుతున్నారా నాకు తెలియదు ఫస్ట్. ఓకే, ఎందుకనంటే 50 వాళ్ళు ఒకరు చెబుతారు 50 మార్కులకి వచ్చేస్తుంది, ఒకరు 50 మార్కులకి వచ్చేస్తుందని ఒకరు, ఒకరు 60 మార్కులకి వచ్చేస్తుందని మరొకరు, అబ్బే ఇదంతా ఏమీ లేదు, సో ఇవన్నీ కూడా అందరూ అలాగే చెబుతారని ఇంకొక ఆయన, ఇలా డిఎస్సి నియామకాలు ఇలా హెడ్డింగ్లు పెట్టడం. నేను ఉన్న వాస్తవాలనే చెబుతా, వాస్తవ విషయాలు మాత్రమే మీకు ప్రొజెక్ట్ చేస్తా, అంతేగాని లేనిపోయినటువంటి విషయాలు కాదు. మీరు ఆలోచించుకోండి అని కూడా చాలా స్పష్టంగా చెప్తున్నా మీకు, అర్థమైందా? సో ఇప్పుడు ఇక్కడ మీకు చూడండి, 2014లోనండి డిఎస్సి ఇచ్చినప్పుడు మొదటి కీకి ఫైనల్ కీకి మీరు అందులో చూసారు కదా, అడగండి. మొదటి కీకి ఫైనల్ కీకి, మొదటి కీ ఇచ్చినప్పుడేమో వీళ్ళకి టాప్ ర్యాంక్లో ఉన్నారు, టాప్ ర్యాంక్లో ఉన్నారు. ఫైనల్ కీకి వచ్చేప్పటికి చూడండి, క్రింది ర్యాంకులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు టాప్కి వెళ్ళారు, పై ర్యాంకులో ఉన్న వాళ్ళు కిందకు వచ్చేసారు. అదేనా? సో దాదాపుగా అప్పుడు చాలా వరకు కీలు ఇప్పుడు అందుకనే కొంచెం ప్రభుత్వం ఏం చేసిందంటే సమయం తీసుకుంది. సో ఇప్పుడు టాప్ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ వీళ్ళు కొన్ని అభ్యంతరాలను అయితే కనుక రేస్ చేశారు. అదే అభ్యంతరాలను రేస్ చేశారు. అభ్యంతరాలను రేస్ చేసిన వాటికి ఓకే, వాళ్ళు రేస్ చేసిన క్వశ్చన్స్కి కరెక్ట్ అయితే 1, 1.5, 2 మార్కులు లేదా 3 మార్కులు వాళ్ళకి యాడ్ అవుతాయి. ఇంకోటి చెప్తున్నా, ఇది ఫైనల్ కీలో మార్కులు వేరు. ఫైనల్ కీలో అంటే మీరు సంపాదించుకున్న మార్కులు, అభ్యంతరాలతో కూడిన మార్కులు. అది జూలై 25 తర్వాత, జూలై 25న ముందు జూలై 23న అన్నారు, ఏది ఎస్జిటి రాల. సో 25న 25 తర్వాత సబ్జెక్టుల వారీగా కీ అన్నారు. ఇక్కడ వరకు ఓకే. సో అది మీరు సంపాదించుకున్న మార్కులు. ఇక చివరి నాటికి అంటే ఆగస్టు మొదటి వారానికి మెరిట్ లిస్ట్ అంటున్నారు చూసారా. ఈ ఫైనల్ కీలో వచ్చిన మార్కుల ఆధారంగా ఆయా షిఫ్ట్లో జరిగినటువంటి సెషన్లో జరిగిన మార్కులు అంటే ఆ పరీక్షలు కఠిన స్థాయి, సులభ స్థాయి ఆధారంగా నార్మలైజేషన్ అనేది ఉంటుంది అని చెప్పారు. నార్మలైజేషన్ ఉంటుంది అని సర్కారు చెప్పింది, నువ్వు నేను చెప్పడం కాదు కదా. మొదటి వారంలో అంటే ఒరిజినల్గా నువ్వు సంపాదించుకున్న మార్కులు 25వ తారీఖున నీకు వస్తాయి, 25న వస్తాయి, మెరిట్ లిస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు 25వ తారీఖున చాలామంది ఏమవుతుందంటే 25వ తారీఖు వచ్చేటప్పటికి ఈ నెలాఖరికి అంటే జూలై చివరి నాటికి ఏమవుతుంది, ఆల్మోస్ట్ అన్ని కీలు ఫైనల్ కీలు అన్నీ వచ్చేస్తాయి. దాంతో వాళ్ళ రెస్పాన్స్ షీట్లో కానీ వాళ్ళ కీలు కానీ చూసుకుంటే వాళ్ళ పెట్టినటువంటి ఆన్సర్లకి గతంలో పెట్టిన దీనికి పెట్టిన అయితే 2-3 మార్కులు యాడ్ అవ్వచ్చు, తగ్గొచ్చు, ఇది జరిగేది. సో మరి నార్మలైజేషన్ ఉంది కదా, నార్మలైజేషన్లో అది విద్యాశాఖ ఎలా చేయాలి అన్నది ఈక్వేషన్ ఇచ్చారు, కానీ అల్టిమేట్గా విద్యాశాఖ నిర్ణయం తీసుకుంటారు, అదేందా. సో అదంతా కూడా ఆగస్టు మొదటి వారానికి ఒక ప్రాసెస్. ఇది నేను మీకు చాలాసార్లు కూడా చెప్పానండి. నాకు ఇంచుమించుగా శ్రీకాకుళం వాళ్ళు ఎక్కువ, శ్రీకాకుళం వాళ్ళు, విజయనగరం, శ్రీకాకుళం, విజయనగరం, ఓకే, ఇక కర్నూలు జిల్లా వాళ్ళు, చిత్తూరు వాళ్ళు, ఇటు తూర్పుగోదావరి, ఈ జిల్లాల్లో ఉన్నటువంటి వీళ్ళు చాలామంది ఏంటంటే కాల్ చేసి, నేను మీరు కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో వాళ్ళు పెడతారు, సార్ మేము నాన్ లోకల్గా చిత్తూరు సార్, చిత్తూరు అండి. నాన్ లోకల్గా కర్నూలు కూడా మేము రాసాం. మేము ఎక్కువ మా మార్కులు 83 వచ్చినాయి, ఇంకొకటి రెండు కలుస్తాయి సార్ ప్రైమరీ కీలు. నేను అదే చెప్పా మీకు, ఇవే మార్కులు ఫైనల్ కీలో కనుక ఇవే మార్కులు ఉండి నార్మలైజేషన్లో అయితే ఒకటో రెండో లేదా మూడో నాలుగో మీకు పెరగొచ్చు తగ్గొచ్చు ఆ ఉద్దేశం ఉంటే మీరు హోప్స్ అయితే మీరు పెట్టుకోండి అయ్యా అని. కొంతమంది మాకు 87 వచ్చినాయి సార్ అని, కొంతమంది 78 నాన్ లోకల్గా మేము రాసామండి అని, కొంతమంది లోకల్గా మాకు 84, 85 వచ్చినాయి సార్ అని అడుగుతున్నారు. వెల్, ఈ మార్కులు మీకు ఫైనల్ కీ ఆఫ్టర్ నార్మలైజేషన్ తర్వాత ఉంటే మీరు హ్యాపీగా ఉండొచ్చు అని కూడా చెప్పాను. ఇప్పుడు కొంతమందికి వాళ్ళు రకరకాల చేయొచ్చు, అంత తప్పేం కాదు, ఎవరిష్టం వాళ్ళదే. ఇప్పుడు మీరు నిర్ణీతమైనటువంటి కట్ ఆఫ్ పెట్టండి ఏదైనా యూట్యూబ్లో. మరి వాళ్ళు ఏంటి సార్ ఇంత తక్కువ పెడుతున్నారో? ఓసీ ఏంటంటే 70 నుంచి 71 వస్తే ఉద్యోగం వచ్చేస్తుందంట కర్నూలులోను. 71, 71కి కర్నూలు ఓసీయా? కర్నూలులో నాన్ లోకల్ వాళ్ళు రాసిన వాళ్ళని వన్స్ ఒకసారి మీరు సర్వే చేయండి, ఎంతమంది 80కి పైన ఉన్నటువంటి వాళ్ళు లేదా 75కి పైన ఉన్న వాళ్ళు నాన్ లోకల్లో ఎంతమంది వస్తారు తెలుసా? సో చాలామందికి ఇది అర్థం కావట్లా, ఇంకా అర్థం కావట్లేదు. సో నాన్ లోకల్ వాళ్ళు ఉన్నారు, కానీ నాన్ లోకల్ పోస్టులు నాన్ లోకల్ వాళ్ళతో ఫిల్ చెయ్యాలి. లోకల్ పోస్టులు ఎక్కువ ఉంటాయి, లోకల్ పోస్టులు లోకల్ వాళ్ళకి ఖచ్చితంగా ఫిల్ చేయాల్సినటువంటి నేపథ్యం ఉంది. ఇది మనకి ప్రజెంట్ జరిగేది. చాలామంది ఇప్పుడు మీకు స్కోర్లు చూడండి, నాకు అర్థం కాని విషయం ఏంటంటే మొత్తం ఓవరాల్గా ఏమంటే పీజీటీలకి టీజీటీలకి ఉన్న పోస్టులు మీరు 16,347 పోస్టుల్లో పీజీటీ, టీజీటీ, ప్రిన్సిపల్ ఈ మూడు రకాల పోస్టులు తీసేయండి. ఫస్ట్ తీసి పక్కన పెట్టండి. తీసి పక్కన పెడితే ఆ మూడు రకాల పోస్టులకి అప్లై చేసిన అభ్యర్థులు కూడా తీసి పక్కన పెట్టండి. అదేనా పక్కన పెట్టుకుంటే మీకు ఇక్కడ లభ్యమయ్యేది ఏంటంటే వాటిల్లో 5 జోనల్ పోస్టులు, ఇక ఎస్జిటీలు కానీ హిందీ లాంగ్వేజెస్ కానీ స్కూల్ అసిస్టెంట్, ఇవన్నీ పరీక్షల్లో మీరు చూసుకుంటే ఇక్కడ కొంతమంది ఎవరో నాకు చాలా విచిత్రం అనిపించిందండి, ఎవరో స్కూల్ అసిస్టెంట్ సోషల్ గ్రూప్లో వాళ్ళు సో నెగిటివ్గా, అఫ్కోర్స్ నేనేం కాదని చెప్పను, నెగిటివ్గా, ఎందుకంటే చదువుకి కొంత విలువ అనేది ఉంటుందండి, చదువుకి విలువ ఉంటుంది. విలువ ఉన్నవాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు బాగా నేర్పుతారు. సో ఎదుటి వ్యక్తులతో మాట్లాడే విధానం కానీ, అర్థమైందా? సో రకరకాలుగా వాళ్ళు చెబుతారు. వీళ్ళకి విలువే లేనప్పుడు సో ఎన్ని చెప్పినా వీళ్ళకి అర్థం కాదు. చెవిటోడు చెవులు శంఖం ఊదినట్లే అని ఒక సామెత ఒకటి ఉంటుంది, అర్థమైందా? అలాగే ఇలాగే వీళ్ళు వాళ్ళ గ్రూప్లో ఏదో నాకు కొంతమంది పెట్టారు, సార్ ఇలా అంటున్నారు సార్, వాళ్ళు ఏదో పిచ్చోళ్ళు, అదేందా? సో వాళ్ళు ఏ మెంటల్ హాస్పిటల్ నుంచి మరి తప్పిపోయినటువంటి వాళ్ళు మరి నాకు తెలియదు. సో తప్పేముంది అనడంలో, తప్పేమీ లేదు, అదేందా? సో వాళ్ళకి అర్థం కావట్లే, పూర్తిగా అర్థం కావట్లే ఆయా గ్రూపుల్లో. సో ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, ఇక్కడ మీకు యావరేజ్ ఎవడ రాసినా, యావరేజ్గా ఎవరు రాసినా అది ఏ సెక్షన్ అయినా కావచ్చు, 160 క్వశ్చన్లోనండి, 160 క్వశ్చన్లో వాళ్ళకి 160 క్వశ్చన్లు వాళ్ళకి ఎలా పర్ఫెక్ట్గా వాళ్ళకి తెలిసినవి అన్నీ పెట్టిన 160 క్వశ్చన్లకి కనీసం మినిమం 40 మార్కులను తెచ్చుకుంటారుగా. నేను ఎక్కువ చెప్పట్లా, 40 మార్కులను తెచ్చుకుంటారుగా, అవునా? పోనీ 45 మార్కులను తెచ్చుకుంటారుగా. 45 మార్కులు టెట్లో ముక్కుతో మూలుగుతో అయినా కనీసం 10 12 ఉంటాయిగా. అంటే 45 + 12 ఎంత? 57 మార్కులు. వీళ్ళు బీసీ కటాఫ్లు ఎంత పెట్టారు తెలుసా? 60 పెట్టారు. వీడు మామూలుగా రాసిన 60 వస్తున్నాయి కదా, యావరేజ్గా చూసినా నీకు 55, 57 వస్తున్నాయి కదా, అవునా? మరి నీ జిల్లాలో మొత్తం సోషల్ పోస్టులు ఎన్ని ఉన్నాయి? సోషల్ పోస్టులు మొత్తం ఎన్ని ఉన్నాయి నీ జిల్లాలో? 65 ఉన్నాయి సార్. ఓకే, 65. 65లో మీ జిల్లాలో ఈసారి ఎంతమంది రాశారు? 1500 మంది రాశారు సార్. లేదు 1000 మంది రాశారు సార్. 1000 మందిలో ఏమంటే 60, ఇక్కడ మీకు 65 పోస్టులకి 1:1 చొప్పున, 1:1 చొప్పున దాదాపుగా టెట్ డిఎస్సి కలుపుకుని 70 మార్కులు వచ్చిన వాళ్ళు లేరా? 75 మార్కులు రాని వాళ్ళు లేరా? చాలా చాలా ఆశ్చర్యం వేస్తుందండి. ఇక్కడ కట్ ఆఫ్లు చూస్తుంటే ఎలా ఉందో తెలుసా, అందరికి హోప్స్ వచ్చేస్తున్నాయి. అంటే వ్యూస్ కోసం చేస్తున్నారు ఫస్ట్. నేను నా వీడియో ఎప్పుడు వ్యూస్ కోసం ఉండదండి, అదే వ్యూస్ కోసం నథింగ్, నేను అసలు చేయను అది. సో ఈ రత్నం సార్ మాట ఖరా ఖండితంగా ఉంటుంది, కట్టుదిట్టంగా ఉంటుంది, ముఖం మీదే ఉంటుంది. అదే మీరు తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాత మాట్లాడుకోండి, తప్పేం లేదు. సో ఫేకు, రకరకాలుగా ఫేకులు ఉన్న వాస్తవాలు చెప్పు. కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి పోస్టులకి ఏమంటే లాస్ట్ టైం ఎప్పుడో 2018లో 19,508 మంది చూసుకోండి కావాలంటే ఎస్జిటి రాసిన వాళ్ళు. ఇప్పుడు రాసినటువంటి వాళ్ళు మీకు 1827 పోస్టులకండి, 1827 పోస్టులకి 1800 మందికి కూడా మీకు నాన్ లోకల్గానే ఉంటారు కదండి. 300 మంది 200 మంది వచ్చినటువంటి వాళ్ళు టాప్ స్కోర్లు ఉన్నారు. నాన్ లోకల్గానండి 75 మార్కుల నుంచి, నాన్ లోకల్గా 75 మార్కుల నుంచి పైన నాన్ లోకల్ వాళ్ళు చాలామంది ఉన్నారు. 75 పైన లోకల్గా 75 మార్కులు పైనే, 75 మార్కులు పైనే లోకల్గా చాలామంది ఉన్నారు.
నేను ఇంకోటి చెప్పాను, 50 నుంచి 60 మార్కుల్లో కూడా ఉద్యోగాలు వస్తాయంటే వస్తాయి. ఎవరికంటే అది ఫిమేల్ క్యాండిడేట్లకి. ఇప్పుడు నాకు దాదాపుగా 80 మార్కులు వచ్చినాయి, 80 మార్కులు వచ్చినాయి. కానీ పోస్ట్ ఏమో లేడీస్ కోటాలో ఉంది. లేడీకి దాదాపుగాను నాకంటే 10 మార్కులు తక్కువ. లేడీ కోటాలో ఉన్న పోస్ట్కి జెంట్ పోటీ పడితే ఇస్తారా? రోస్టర్ ప్రకారం ఇస్తారా? రిజర్వేషన్ ప్రకారం ఇస్తారా? ఇవ్వరు కదా. మీరు అది ఆలోచించుకోవాలి. కొన్ని అంటే ఉమెన్ కేటగిరీలో ఉన్న పోస్టులు కొన్ని ఉంటాయి, అలాంటి తక్కువ మార్కులు వచ్చినా వాళ్ళకి వస్తాయి. రెండు SC 1, 2, 3 ఉన్నాయి, అర్థమైందా? SC 1, 2, 3 ఉన్నాయి. నెక్స్ట్ బీసీసీకి కేటాయించిన పోస్ట్ ఉంటాయి. ఆ బీసీసీకి కేటాయించిన పోస్ట్ ఏదైతే ఉందో, సో ఎస్సీ కేటగిరీ 1లో, కేటగిరీ 2లో, కేటగిరీ 3లో కేటాయించిన ఆ రిజర్వేషన్లో ఉన్న పోస్టులు ఆ అభ్యర్థుల చేత ఫిల్ చేయాలి, అదేనా? సో ప్రాతినిధ్యం లేనప్పుడు ఏం చేస్తారు? అది మనకి బ్యాక్లాగు ఇలా వెళ్ళిపోతుంది. అదే ఫీమేల్ క్యాండిడేట్లు అనుకోండి, క్యారీ ఫార్వర్డ్ సిఎఫ్లో అంటారు. ఇలాంటి ఈ పదాలన్నీ తెలియాలండి అందరికీ. చదువుతుంటేనేమో చాలామందికి అర్థం కాదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీరు దయచేసి మిత్రులారు గుర్తుపెట్టుకోండి, ఈ ఎయిడెడ్ స్కూల్స్ సంబంధించింది కూడా చాలా ప్రాబ్లం అయితే కనుక ఉంది, చాలా ప్రాబ్లం. నాకు చాలామంది చెప్పారు దానికి సంబంధించి. నేను డీప్గా అడిగి తెలుసుకున్న తర్వాత నేను చెప్తానండి అన్న, ఓకేనా? సో 25వ తారీఖున ఫైనల్కి అన్నారు, ఆఫ్టర్ నార్మలైజేషన్ తర్వాత మార్కులు. అంతేకాని రకరకాలుగా వాళ్ళు వీళ్ళు చెప్పింది కాదు. మీరు ఎంక్వైరీ చేసుకున్నారా? మీరు ఆ మాత్రం ఎంక్వైరీ కూడా చేసుకోకపోతే ఆడించేస్తారండి చాలామంది. దయచేసి నేను చెప్పేది మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి, ఓకేనా?